Praise the lord, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతి ఉదయకాలం వస్తున్న వాగ్దానం చూస్తున్న ప్రియాతి ప్రియ దేవుని బిడ్డలందరికీ ప్రత్యేకమైన హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాం. మీ అందరూ బాగున్నారా దేవుని బిడ్డలారా? ప్రతి ఉదయకాలం వస్తున్న వాగ్దానాలు చూస్తూ ఉన్నారా? మీతోనే ఉంచుకోకుండా అనేకులు పంచిపెడుతూ ఉన్నారా? క్రీస్తు ప్రేమ ప్రకటిస్తూ ఉన్నారా? మీకు చేతనైనంత మటుకి అనేకులను బలపరుస్తూ ఉన్నారా? ధైర్యపరుస్తూ ఉన్నారా? ఆదరిస్తూ ఉన్నారా? తప్పనిసరిగా వారిని జ్ఞాపకం చేసుకుని వారికి పంపుతూ ఉండండి. ప్రతి ఒక్కరిని దేవుడు బైబిల్ గ్రంథంలో వాక్కు ద్వారానే బాగుపరిచాడు. వాక్కును పంపించి ఇప్పుడు స్వస్థపరచును. శతాధిపతి జీవితంలో తన సైనికుడు అనారోగ్యంతో పడి ఉండగా స్వస్థత పొందుతాడు అనే ఒక్క వాక్కు అదే టైంలో తనను బాగు చేసినట్లుగా దైవ వాక్కు మీ యొద్దకు వస్తూ ఉండగా మీ పట్ల ఏ కార్యాలు జరగాలి అవన్నీ జరిగిపోతూ ఉంటే వాక్కు ద్వారా కూడా అద్భుతాలు జరుగుతాయి. కనుక షేర్ చేస్తూ ఉండండి, అనేకులు పరిచయం చేస్తూ ఉండండి. ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడబోతున్నాడు చూద్దాం. పరిశుద్ధ లేఖన గ్రంథంలోంచి కీర్తనలు పదకొండవ అధ్యాయము ఏడవ వచనము. యెహోవా నీతిమంతుడు, ఆయన నీతిని ప్రేమించువాడు, యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు. ఈరోజు దేవుని బిడ్డలారా, యెహోవా నీతిమంతుడు, ఆయన నీతి ప్రేమించువాడు. ఈరోజు నీతిని అనుసరించి నడుస్తున్న ప్రతి ఒక్క దేవుని బిడ్డలు ధన్యులు. మిమ్మల్ని దేవుడు ఎక్కువగా ప్రేమిస్తూ ఉన్నాడు. మీకు ఏది అవసరం, ఎలా అవసరం, మీరు వెళ్ళక ముందే దూతలను పంపించి మార్గాలన్నీ సరళం చేస్తాడు. కాబట్టి మనం నీతిని అనుసరించి నడుస్తూ ఉన్నప్పుడు మన పనులన్నీ అయిపోతూ ఉంటాయి, మార్గాలన్నీ తెరుస్తూ ఉంటాడు. ఏది జరగాలి, ఎలా జరగాలి, ఎప్పుడు జరగాలి అన్నీ దేవుడు సపోర్ట్ ఇస్తూ సహకరిస్తూ మనల్ని ముందుకు కొనసాగిస్తాడు. కనుక ఉదయకాలంలో లేచి వాగ్దానం చూడడం, బైబిల్ చదువుకోవడం, ప్రార్థన చేసుకోవడం, మీరు వెళ్ళే ప్రాంతాలు, మీరు వెళ్ళే స్థలాలు పరిశుద్ధంగా ఉండేటట్టు చూసుకోవడం, నీతిగా మీరు జీవించడం, మీ మొబైల్ తీసినా, మీరు ఎవరితోనైనా మాట్లాడినా, మీ ఉద్యోగంలో, చదువులో, స్కూలింగ్లో నీతిని అనుసరించి నడవడం, యథార్థతను అనుసరించి నడవడం, ఇందును బట్టి దేవుడు మిమ్మల్ని బహుగా ప్రేమిస్తూ ప్రేమిస్తాడు, మిమ్మల్ని వర్ధిల్లింపు చేస్తాడు, మీ పక్కనే ఉంటాడు. వీలైతే మీరు ముఖదర్శనం చేసే విధంగా దేవుడు గొప్ప కార్యాలు మీ పట్ల జరిగిస్తాడు. కాబట్టి నీతిని అనుసరించి నడవండి, దేవుని గొప్ప కార్యాలు చూస్తూ ఉండండి. దేవుడు చేసే మేలులు, దేవుడు చేసే అద్భుతాలు పొందుకోవడానికి సిద్ధపడదాం. కాబట్టి వాగ్దానాన్ని బట్టి ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, గొప్ప దేవ, ఈ దినము మీరు మాకు ఇచ్చిన ఈ యొక్క వాక్ వాగ్దానాన్ని బట్టి నీకు మహిమ. ఎంతమంది బిడ్డలు ఈ వాక్ వచనాలు చూస్తూ ఉన్నారో నీతిని పెంచండి, యథార్థతను పెంచండి, నీతి మార్గంలో వారిని నడిపింపు చేయండి. వారి అక్కర్ల అవసరతలన్నీ మీరు జోక్యం చేసుకుంటూ వారి కుటుంబాలకు ఒక ఎల్షదాయిగా, ఒక అదోనాయిగా, యెహోవా షమ్మా రాఫాగా, ఒక అధిపతిగా, అధికారిగా, నావికునిగా, నాయకుడిగా, మంచి గొర్రెల కాపరిగా మీరు వారికి తోడై ఉండి నడిపించి నీ నామానికి మహిమ తెచ్చుకోండి. ఈరోజు బర్త్డేస్, మ్యారేజ్ డేస్ జరుపుకుంటున్న వారికి దీవెనలు, శుభములు ప్రకటిస్తూ బ్రతుకు దినములన్నిట కృపాక్షేమములతో నింపి నడిపించమని ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట అడిగి వేడుకొని ప్రార్థిస్తూ ఉన్నాము గొప్ప తండ్రి, ఆమేన్. కాబట్టి దేవుని బిడ్డలారా, వినుట వలన విశ్వాసం, విశ్వాస వీరులుగా దేవుడు మిమ్మల్ని లేపబోతున్నాడు. కాబట్టి ఈ రోజును సంతోషంగా ప్రారంభించండి, విజయంతో ముందుకు వెళ్ళండి. దేవుడు మీ పట్ల బలమైన కార్యాలు చేయబోతున్నాడు. మంచిగా లైక్ చేస్తూ, షేర్ చేస్తూ, కామెంట్ చేస్తూ దేవుని నామాన్ని మహింపరుద్దాం. Have a blessed day. Amen.